ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ దగ్గర పడడంతో వైసీపీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. టికెట్ దక్కని వారందరూ పక్క పార్టీలోకి జంప్ కొడుతున్నారు. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఫ్యాన్ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. ఇదే దారిలో ప్రకాశం జిల్లాకి చెందిన సిట్టింగ్ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి రాజీనామా చేశారు. ఎంతో బాధతో ఫ్యాన్ పార్టీ వీడుతున్నట్టు తెలిపారు. త్వరలో రాజకీయ భవితవ్యంపై నిర్ణయం ఉంటుందంటున్నారు. అన్ని విషయాలు త్వరలో తెలియజేస్తామని తెలిపారు. మాగుంట కుటుంబం ముప్పై నాలుగేళ్లుగా ఒంగోలులో రాజకీయాలు చేస్తుందని, మాగుంట కుటుంబాన్ని ప్రకాశం జిల్లా ప్రజలు అక్కున చేర్చుకున్నారన్నారు. ఎనిమిది సార్లు ఎంపీగా, రెండు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా పోటీ చేశామని తెలిపారు. మాగుంట కుటుంబానికి అహం లేదు, ఆత్మ గౌరవం ఉంది. గౌరవాన్ని నిలబెట్టుకోవాలని ప్రయత్నిస్తున్నామన్నారు. రాబోయే ఎన్నికల్లో తన కుమారుడు రాఘవరెడ్డి పోటీ చేస్తాడని ఆయన అనౌన్స్ చేశారు. కొన్ని అనివార్య కారణాల వల్ల వైసీపీని వీడుతున్నామన్నారు. తనకు జగన్మోహన్ రెడ్డి సహాయ సహకారాలు అందించారని ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు మాగుంట. వైసీపీ అధిష్టానం ఒంగోలులో మాగుంటను దూరం పెట్టింది. ఒంగోలులో పార్లమెంట్ వైసీపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని సీఎం జగన్ తెరపైకి తెచ్చారు. వైసీపీలో పరిణామాలపై మాగుంట శ్రీనివాసులు రెడ్డి అసంతృప్తిగా ఉన్నారు. ఈ క్రమంలో పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. మార్చి ఫస్ట్ వీక్ లో మాగుంట సైకిల్ ఎక్కనున్నట్టు సమాచారం. మరోవైపు మాగుంట రాజీనామాతో సహా కొద్ది రోజుల్లోనే ఆరుగురు ఎంపీలు వైఎస్ఆర్ సిపిని వీడారు. వాళ్ళు ఐదుగురు లోక్సభ సభ్యులు, ఒకరు రాజ్యసభ ఎంపీ ఉన్నారు.